నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హనుమకొండ జిల్లా విద్యార్థులందరికీ నూతన విద్యా సంవత్సర శుభాకాంక్షలు అని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తెలిపారు. హనుమకొండలోని ప్రభుత్వ మర్కాజి ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ గత 2-3 నెలల నుంచి పాఠశాలలో అత్యవసరమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. ఈ వేసవి కాలంలోనే విద్యార్థులకు యూనిఫామ్స్, ఎస్హెచ్జీలు, మెప్మా, గ్రామీణ ప్రాంతాల్లో డిఆర్డీఓ గ్రూపుల ద్వారా కుట్టించడం జరిగిందని, ఈసారి పాఠశాల ప్రారంభానికి ముందే నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ పాఠశాలకు చేరాయని అన్నారు. ఈ విద్యా సంవత్సరంలో మీరందరూ చదువులపై శ్రద్ధ పెట్టాలని, బాగా కష్టపడి చదువుకోవాలని అన్నారు. ఇక్కడ హై స్కూల్, ప్రైమరీ స్కూల్ కలిపి 1000కి పైగా విద్యార్థులు ఉన్నారని, అలాగే ఇక్కడ మంచి ఉపాధ్యాయులు ఉన్నారని, అందువల్ల జిల్లాలోని ఈ పాఠశాలలో మంచి ఫలితాలు వస్తున్నాయని అన్నారు. సమావేశం అనంతరం పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు uniforms, text books, note books పంపిణీ చేశారు. హనుమకొండ జిల్లాలో మొత్తం 37,000 యూనిఫామ్స్ కుట్టించి జిల్లాలోని ప్రతి పాఠశాలలో పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా జిల్లాలోని 310 పాఠశాలలో అత్యవసరమైన పనులైన త్రాగునీరు, టాయిలెట్స్, ఎలక్ట్రిసిటీ పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి అబ్దుల్ హై, డిప్యూటీ డిఈఓ రాధా, స్థానిక కార్పొరేటర్ మధు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం హసన్పర్తి మండలం భీమారంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయం సందర్శించి అక్కడి విద్యార్థినులకు యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్స్ మరియు note books పంపిణీ చేశారు.
చూసి I'm feeling very happy because ఒక 2-3 మంత్స్ నుంచి మీ స్కూల్స్లలో చాలా వర్క్ చేయడం జరిగింది. మీ emergency repair works, other type of works కూడా టేకప్ చేయడం జరిగింది. అట్ the same time ఈ సమ్మర్ టైంలోనే మీ యూనిఫామ్స్ అంటే కొత్త యూనిఫామ్స్ ఆర్డర్ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఈ మెప్మా గ్రూప్స్, తర్వాత DRDO groups, SERP groups rural ఏరియాస్లో ఈ రెండు రకాల గ్రూప్స్ ద్వారా కూడా కొత్త యూనిఫామ్స్ కుట్టించడం జరిగింది. అట్ the same time ఈసారి టైమ్లీగా నోట్ బుక్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్ అవి అన్నీ కూడా ప్రింట్ చేసి ఇక్కడ వరకు రావడం జరిగింది. So we're all feeling very happy, very enthusiastic to welcome you all back. So అందరికీ హ్యాపీ న్యూ అకాడమిక్ ఇయర్ మళ్ళీ శుభాకాంక్షలు విష్ చేస్తూ మళ్ళీ మీ అందరికీ ఆల్ the best wish చేస్తున్నాము. I hope that ఈ కమింగ్ అకాడమిక్ ఇయర్లో you will all work very hard, focus on your studies. And already ఈ కాంప్లెక్స్లో అయితే ఆల్మోస్ట్ 1000 ప్లస్ స్టూడెంట్స్ ఉన్నారు at the same time, high school and primary school కలిపి. And at the same time ఇక్కడ ఫ్యాకల్టీ కూడా చాలా very very strong faculty and very good faculty members ఇక్కడ ఉన్నారు. అందువల్ల this complex has some of the best result in the entire district. So systematic groups అవి అన్ని గ్రూప్ వర్క్ చేసుకుంటూ we will see very good results this year. So అందరికీ all the best from my side and I hope you will all do well. Thank you.
గౌరవ కలెక్టర్.
తెచ్చుకోవచ్చు. మా సార్ చెప్పినట్టుగా నేను డైలీ రొటీన్ అనేది ఫాలో అయ్యాను కాబట్టి నాకు ఇప్పుడు 9.8 వచ్చింది. మీరు కూడా గోల్ పెట్టుకొని ఒక డైలీ రొటీన్ ఫాలో అయ్యి ఇప్పుడు 9th class complete అయిన 10th క్లాస్లో వెళ్ళే వాళ్ళు కూడా అలా ఫాలో అయితే మీరు కూడా మాలాగా రిజల్ట్స్ తెచ్చుకోవచ్చు. Thank you.
Very good Jyothika. అలా గారు సెక్టోరియల్ అధికారిని క్యాష్ ప్రైజ్తో జ్యోతికకు అభినందనలు అందజేస్తున్నారు.
పట్టుకోండి, ముందుకుండండి. టెక్స్ట్ బుక్స్ ఇవ్వబడతాయి, నోట్.
అందరికి కూడా, ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పంపిణీ చేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కలెక్టర్ గారికి, అలాగే ఈ సమకూర్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you very much.
Me
The beginning of the academic year with very fortunate because she is an icon to come without any entrance examination. ఆడపిల్లలు చాలా కాన్ఫిడెంట్ లివింగ్, తర్వాత వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు జీవించడానికి ఏది కూడా అంటే విధి. And the government of India is giving you all this. ఇవన్నీ కూడా అంటే నేను ఏమంటున్నాను, ఇవన్నీ కూడా జస్ట్ బట్టలో లేకపోతే నోట్బుక్స్ లేకపోతే కాగితాల్లో కాదు. These are the gifts given by the governance. వీటిని మీరు తీసుకోండి. అంటే జనరల్గా ఎవరైనా మన గిఫ్ట్ ఇస్తే వాటిని ఎలా పెట్టుకుంటాం మనం? We don't count is the gift by the governance. చేయడానికి ఇది గవర్నెన్స్ మొత్తం ప్రయత్నం చేస్తుంది.
అండ్ ఇంకా సంతోషం ఏమంటే ఈ సంవత్సరం టైమ్లీగా ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ కోసం ఒక pair of uniform, text books ఉంటే you can put a requisition immediately, అవన్నీ టేకప్ చేసుకుంటూ we can solve the issue also. ఇంకా ఎప్పుడైనా అంటే not only in Hanamkonda, మా ప్రీవియస్ డిస్ట్రిక్ట్స్ అంటే ఒక ట్రైబల్ డిస్ట్రిక్ట్ ఆదిలాబాద్లో కూడా పని చేశాము. Then I worked in Peddapalli as collector also. So ఈ టూ డిస్ట్రిక్ట్స్లో కూడా ఎప్పుడు కూడా కేజీబీతో చాలా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. అన్ఫార్చునేట్లీ ఈ particular institution I have not come, this first time I'm coming. But KGBs are very very, you are their entire guardian, entire support structure మీ మీదనే ఉంటుంది. కాబట్టి I wish the entire faculty and SO all the best for this academic year. If there is any issue at all, please feel free to reach out to me. I assure you that we will definitely personally solve your issues also. And of course, happy to participate with you. I hope that all of you will do well this year. So see you again very soon. All the best for the coming academic year. Thank you.
10th year itself and joining in first.
Okay, all the best. All the best for you. Books కూడా.